ఈ రోజు రేపు రాబోయే రోజున ఒక కట్టుదలతో ఒక పట్టుతో ఏ విధంగా మనం కూడా ఇలాంటి పోయిన వాళ్ళకర కూడా ఏ విధంగా బుద్ధి చెప్పడం మీరు ఎదుర్కొన్నారు మేమున్న వాళ్ళమందరం కూడా పార్టీలో పోవాలనే ఆలోచన ఎవరికి కూడా లేదు కార్యకర్తల నాయకులు కూడా పెద్దవాళ్ళు కూడా ఎవరు కూడా ఆలోచన కూడా రానియొద్దు మనమందరం కూడా మీరు రోజు కర్మ పోతూనే ఉంటాడు వస్తూనే ఉంటారు కానీ మనం కూడా ఒక ఆలోచించాలి పెద్దలు కూడా నేను చెప్పేదంటే ఇలా కష్టాల్లో ఉన్నప్పుడు రంజిత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించారు మన పార్టీ ఓడిపోయింది ఇలా మన నాయకుడు కష్టాల్లో ఉన్నాడు మొన్న ఒక విషయం కూడా జరిగింది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నాయకుడు ఇడిచిపెట్టుకోవాలంటే ఎట్లా మనసు సొపుతుందో మీరు ఒక పరి ఆలోచించారు ఇన్ని కష్టాల్లో మనం ఉండకపోతే మన నాయకుడికి పట్టుదల ఎట్లా తొక్కుతుంది మనం నమ్ముకున్నప్పుడు మనం కూడా ఆయన నమ్ముకొని ఉండాలి నువ్వు నమ్ముకొని వాళ్ళకి ఇడిచిపెట్టేస్తాడు ఒకరు ఆలోచిస్తారు ఈడు ఓట్ ఇంకోటి వస్తాడని అనుకుంటారు అందుకని మన మందు కూడా దయచేసి మీరందరూ కూడా రాబోయే రోజుల జ్ఞానేశ్వరన్ని మీరు ఒక మంచి మెజారిటీని గెలిపించి మనకున్న ఉన్న ఏడు క్రాన్స్టివన్సీలు నలుగురు ఎమ్మెల్యే మేమే ఉన్నాం ఇక్కడ మహేశ్వరం ఉన్నది శివలింగపల్లి ఉంది రాజేంద్ర నగర్ ఉన్న చేవేల ఉన్నది ఇవన్నీ కూడా మంచి ఓటర్స్ ఉన్న ఇవన్నీ కాన్సెన్స్ అనుకుంటే మంచి మేము మేమందరం కూడా గెలిపించే బాధ్యత మేము తీసుకుంటాం